భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో దిశ ప్రొటెక్షన్ వెల్ఫేర్ ఫౌండేషన్ జిల్లా సెక్రటరీ వాసర్ల నాగమణి ఆధ్వర్యంలో దిశ ప్రొటెక్షన్ వెల్ఫేర్ ఫౌండేషన్ నూతన జిల్లా కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక MLA Vanama Venkateswararao, Disha protection welfare foundation రాష్ట్ర కార్యదర్శి సీతాకుమారి హాజరయ్యారు. ఎమ్మెల్యే వనమ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం వాసర్ల నాగమణి చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వనమ మాట్లాడుతూ మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలను అరికట్టేందుకు మహిళలు అందరూ కూడా ఒక దిశగా ఏర్పాటై కార్యాలయాన్ని ప్రారంభించడం చాలా సంతోషకరమని అన్నారు.
కొత్తగూడెం నియోజకవర్గ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కొత్తగూడెంలో ఈరోజు దిశ ప్రొటెక్షన్ వెల్ఫేర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నాడు ఇప్పుడే ప్రారంభించడం జరిగింది. నాకు బాగా విశ్వాసం ఉంది. ఏ మహిళలైతే మహిళలకి ప్రొటెక్షన్ కావాలి, అన్ని రంగాల్లో ఉన్నటువంటి వారి మహిళలు ముందుకు పోతూ ఉన్నారు. ఇవాళ పురుషుల కంటే కూడా మహిళలు ఎక్కువగా అనేక కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. మహిళలు లేనిదే సమాజమే లేదు, మహిళలు లేనిదే పుట్టుకే లేదు. అటువంటి మహిళని మనం గౌరవించాల్సిన అవసరం ఉంది. ఆ మహిళని మనం పూజించాల్సిన అవసరం ఉంది. ఆ మహిళని మనం ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. దానిలో భాగంగా నేను నాడు ఎన్నో వర్క్స్ ఉన్నా నాకు 10 నిమిషాల క్రితమే ఈ ప్రోగ్రాం తెలిసింది. వెంటనే తతిమా ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసుకుని ఇక్కడ రావడం జరిగింది. ఖచ్చితంగా తప్పకుండా ఈ డిస్ట్రిక్ట్ వైస్ ప్రెసిడెంట్ పూజలు లక్ష్మి గారు కానీ, చూశాయి శ్రీరాజు కానీ, అంటే ఇలా పేరు పేరున అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ తప్పకుండా ఎల్లవేళలా తప్పకుండా నాకు నీ పేరు చూస్తుంది ఎక్కడ ఉంది? ఇక్కడ అమ్మాయి అసలు ఆమె ఫౌండర్ అధ్యక్షుడు నాగమణి గారిని వీళ్ళందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎల్లప్పుడూ మీరు మహిళల కోసం ఎటువంటి ఇబ్బందులు ఇచ్చినా
నిర్వహించే దాంట్లో బాగా కష్టపడి శ్రమపడి మరి ఏదైతే నాగమణి గారికి చేదోడు వాదోడుగా ఉంటూ ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని కూడా విజయవంతంగా ముందుకు తీసుకుపోతారని చెప్పి అందరూ అభినందించాలి, ఆనందించాలి, చప్పట్లతోని సత్కరించాలి అందరూ.
ఒక్కసారి చూడండి మంజుల మేడం.
ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లా మొత్తం విస్తరించే విధంగా వీరి యొక్క కార్యకలాపాలు కొనసాగిస్తారని చెప్పి వీరి యొక్క ఏదైతే ఇక్కడ ఉండబడినటువంటి మహిళలకు కావచ్చు, ఇతరులకు కావచ్చు, ఎక్కడ అన్యాయం జరిగినా వాళ్లకు ఈ యొక్క ఆఫీసే మరి ఇక్కడ దిశానిర్దేశాన్ని ఇస్తుందని చెప్పి మరి కోరుకుంటా ఉన్నాం.
మీరందరూ ఒకసారి జరిగితే వేరే వాళ్ళు వస్తారు.
మేము కూడా ఒకసారి జిల్లా.
యొక్క జ్యోతిని వెలిగించి మరి ఆశీర్వాదం తెలపాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అందరూ అందరూ రండి.
పెట్టండి అమ్మా, టార్చ్ పెట్టాలి.
కూడా మనస్ఫూర్తిగా సమర్థిస్తూ ఎల్లవేళ మహిళల కోసమే ఈ ప్రభుత్వం చేశారు కానీ కేటీఆర్ కానీ మహిళ ముఖ్యంగా పార్లమెంట్లోనే కూడా మహిళలకి ప్రాతినిధ్యం కావాలి, ఎమ్మెల్యేలు మంత్రులు కావాలి, ఎంపీలు కావాలని మరి మహిళా దినోత్సవ సందర్భంలో అక్కడ పార్లమెంటు నిర్ణయం తీసుకోవడం జరిగింది. పార్లమెంట్ ఏకగ్రీవంగా మరి ఉండటం జరిగింది. వచ్చే ఇప్పుడు ఈ ఇయర్లో కాకుండా ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేగా పార్లమెంట్ సభ్యులు కాకుండా వచ్చే 2027లో తప్పకుండా మహిళలు 40 మన నియోజకవర్గంలో 44 మంది మహిళలు ఎమ్మెల్యేగా ఉంటారు, పార్లమెంట్ సభ్యులుగా ఉంటారు. వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
గారు మరి ఎంతో శ్రమపడి
చాలా ప్రోగ్రాం స్పాన్సర్ చేసిన ఈ ఏరియా కౌన్సిలర్ పుష్పాంకర్ భండారి గారు అందరికీ కూడా ఉదయం శుభాకాంక్షలు తెలియజేస్తూ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తాం. ఈ మంచి కార్యక్రమం లోపల ప్రతిదానికి నేను అటెండ్ అవుతుంది. ఇంతమంది మహిళలు కూడా రావడం న్యాయం. నేను ఒకటే ఎక్కడ ఏ కార్యక్రమాలు మంచి పనులు చేస్తున్నా, ఎక్కడ ఏ కార్యక్రమం ఉన్నా నేను తప్పకుండా మీకు సపోర్ట్ చేస్తాను. మీకు ఏ కార్యం ఏం కావాలో అది సిద్ధంగా ఉన్నా కాబట్టి తప్పకుండా రేపు అందరికీ 1000 మంది
1000 మందికి బట్టలు పంచిపెట్టాలి మామూలు విషయం కాదు.
రండి రండి, మీరు ఇద్దరు రండి.
మీరు తల్లులకే తల్లి, డాక్టర్కే తల్లి. ఆ తల్లి ఆ గొప్పగా మొదటి గురువుగా మరి ఆ ఒక డాక్టర్గా పెంచి పెద్ద చేసి సన్మానం చేయడం ఎంతో గౌరవంగా ఉందని చెప్పి ఆ గౌరవం ఇంకా మునుముందు మనం కొనసాగించాలి. ఆ డాక్టర్ గారికి మనం అందరం కూడా మంచి బ్లెస్సింగ్ ఇచ్చి మంచి అభివృద్ధిలో ముందుకు పోవాలి అని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతాము. అనేది కూడా ఒకటి నడిపిస్తా ఉన్నారు. నాకు తెలిసినంత వరకు ఆ కార్యక్రమం ద్వారానే చాలా మందికి తెలిసినటువంటి పరిచయస్తురాలు. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఎవరన్నా ఇక్కడ ఉన్నారంటే మహిళల కండదండగా మన దిశ మహిళా నాయకురాలు వాసర్ల నాగమణి గారు ఉన్నారనేది మనం భరోసా చెప్పుకోవడానికి, గుండె ధైర్యంగా మాట్లాడుకోవడానికి ఒక ఆఫీస్ ఉన్నది అని చెప్పి మనం చెప్పుకోవడానికి ధైర్యంగా ఉందని చెప్పి ఈ కమిటీ అందరికీ కూడా నాకు సన్మానం చేసినందుకు పేరు పేరున వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఎన్ని ఇబ్బందులైనా ఓర్చుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఈరోజు ఆఫీసు ప్రారంభించడం జరిగింది. ఆ సందర్భంగా ఆ కమిటీకి సంబంధించినటువంటి మరి దిశ కమిటీకి వాళ్ళందరూ కూడా ఈరోజు ఒక పూలదండతోని శాలువతోటి సన్మానం సత్కరించడం జరుగుతూ ఉంది. కాబట్టి అందరూ కూడా చప్పట్లతోటి సత్కరించాల్సిందిగా మరోసారి తెలియజేస్తాం. ఈ యొక్క ఆఫీస్ ఇక్కడ నుంచి వెళ్ళి 3 పువ్వులు 6 కాయల్లాగా ఇది మంచి.